కంటోన్మెంట్ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో మనము గత కొద్ది రోజులుగా చూస్తూ వస్తున్నాం. ఈ రోజు మూడో వార్డులో ఉన్నాం. ఈ వార్డులో మనము సిక్ విలేజ్ నుండి డైమండ్ పాయింట్ కు వెళ్లే రూట్ లో మనం ఉన్నాము. ఈ రోడ్ లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఈ గుంతలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మనం చూడొచ్చు, ఇక్కడ ఈ గుంతలన్నీ కూడా ఇలాగే కనిపిస్తున్నాయి. సాధారణంగా ఇక్కడ మార్కెట్ కి వెళ్ళాలన్నా, సికింద్రాబాద్ వెళ్ళాలన్నా, ప్యారడైజ్ వెళ్ళాలన్నా ఈ రూట్ ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఈవెన్ ఆర్టీసీ బస్సులు కావచ్చు, స్థానిక ఆటోలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడే ఇలాగే ప్రయాణం చేస్తూ వెళ్తుంటారు ప్రయాణికులందరూ కూడా. ఈ రోడ్ లో కూడా గుంతలు విపరీతంగా ఉన్నాయి. గతంలో మరి ఇక్కడ వర్క్ చేసినట్టుగా ఎక్కడ కూడా కనిపించే పరిస్థితే కనిపిస్తుంది. అంటే సుమారుగా ఏళ్ళు గడిచినా కూడా ఈ రోడ్లను బాగు చేసిన పరిస్థితి లేదు అని చెప్పి ఈ రోడ్లను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈ రోడ్లో ఎక్కువగా పట్టించుకునే పరిస్థితి లేకపోవడమే ప్రధాన కారణమా, లేదంటే అధికారుల నిర్లక్ష్యమా అన్నది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకు గడిచిన కొద్ది రోజులుగా వర్షాలు కురిసినాయి. ఆ తర్వాత నీళ్ళన్నీ కూడా ఈ రోడ్ల మీదనే పారుతూ పోవడం, తర్వాత నిలిచిపోయిన నీటి వల్ల ఈ గుంతల మాయం కావడం జరిగింది. నిజానికి ఈ గుంతలన్నీ పూడ్చాల్సిన బాధ్యత కంటోన్మెంట్ బోర్డు అధికారుల పైన ఉంది. కానీ వర్షాకాలం పోయింది, తిరిగి చలికాలం వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ రోడ్డును మాత్రం ఇప్పటి వరకు బాగు చేసిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, లేదంటే నిధులు లేవు అన్న ఒక సాకు కావచ్చు. దీంతో ఈ కారణంగానే ఈ రోడ్లన్నీ కూడా ఎక్కడ కూడా గుంతలు పూడ్చిన పరిస్థితి లేదు. కానీ కొన్ని కొన్ని ప్రాంతాలు, అంటే ఇప్పటికే కొన్ని వార్తా కథనాలకు స్పందించిన అధికారులు కొన్ని ప్రాంతాల్లో మాత్రం నామమాత్రంగా అంటే మరమ్మతులు చేస్తూ వదిలిపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే విపరీతమైన గుంతలున్న ప్రాంతాల్లో మాత్రమే వీరు పనిచేస్తున్నారు. మిగతా ప్రాంతాలని అసలు ఎక్కడ కూడా బాగు చేసిన పరిస్థితి కనిపించలేదు. ఇక్కడ చూడొచ్చు, ఇది కొంత కంకరతో మొరంతో ఇక్కడ నింపి ఈ గుంతలను కాస్త ఉపశమనం కల్పించేలాగా వారు ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యంగా కంటోన్మెంట్ బోర్డులో ఉన్న 8 వార్డులలో సుమారుగా రోడ్లన్నీ ఇదే పరిస్థితి ఉంది అని చెప్పి స్థానికులు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. అయితే నిధులు లేవు అన్న సాకులు చెప్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రం ఈ రోడ్డును కొత్తగా చేయడానికి మాత్రం ఎక్కడ కూడా వారు ఇటువైపు స్పందించే పరిస్థితి కనిపించట్లేదు. అయితే మొత్తంగా చూసినట్లయితే కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఒకవైపు ట్రాఫిక్ మళ్లింపుల కారణంగా కూడా ఇక్కడ ఇటువైపు వాహనాల రద్దీ పెరిగింది. అయినప్పటికీ కూడా కంటోన్మెంట్ బోర్డు అధికారులకు కానీ స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ చీమ కుట్టినట్టుగా కనిపించట్లేదు. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తూతూ మంత్రంగా, నామమాత్రంగా వారు పనులు చేస్తూ చేతులు దులుపుకుంటున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చేసిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇప్పటికైనా అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తే ఇటు ప్రయాణికుల రాకపోకలు పెరుగుతాయి. తర్వాత కొంత రవాణా శాఖకు వచ్చే ఆదాయం కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత బోర్డులో కూడా కొంత వారికి నమ్మకం కలిగే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్ తో మహేందర్, SKS fly TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.